అందరికీ నమస్కారం. Welcome to Bhama Style Hub. ఈరోజు మీకు ఒక చిన్న రెమెడీ చూపించబోతున్నాను. చిన్న రెమెడీ అంటే not remedy, tip అనమాట. అదేంటంటే can can lehenga లాగా వేసుకోకుండా మన లెహంగా వేసుకున్నప్పుడు ఆ లెహంగా కాస్త ఫ్లఫీగా కనపడాలి అంటే ఏం చేయాలి అనేది చెప్తున్నాను. ఇలా నార్మల్ క్లాత్స్కి అయితే ఇలాగా చిన్న బకరం పట్టి అనేది మనకి విడిగా దొరుకుతుంది. ఆ బకరం పట్టి వచ్చేసి 1 ఇంచ్ నుంచి 3 ఇంచెస్ వరకు మనకి విడివిడిగా డిఫరెంట్ సైజెస్లో దొరుకుతుంది. ఆ బకరం పట్టీని ఇలా లెహంగాకి లోపల పక్క వేసి కుట్టుకున్నట్టయితే చక్కగా ఫ్లఫీగా కనబడుతుంది. అదే నెట్ వాటికైతే can can పట్టి, ఇలా can can పట్టీని ఇలా వేసుకున్నట్టయితే ఇది కూడా 1 ఇంచ్ నుంచి దొరుకుతుంది మనకి, టైలింగ్ షాప్లో దొరుకుతుంది. దీన్ని ఇలాగా అడ్జస్ట్ దగ్గర వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఇది ఇంకాస్త ఫ్లఫీగా కనబడుతుంది. పార్టీ వేర్ డ్రెస్సెస్కి మంచి లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. Thank you.